Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే వంట చేస్తున్నానండి. రోజు వంటే కదండి చేసేది, కొంచెం వెరైటీ వెరైటీ అనమాట. ఈరోజు సాటర్డే అనమాట. సాటర్డే మా సైడ్ వచ్చేసి పులగం పచ్చడి చేసుకుంటారండి. చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ పులగం పచ్చడి, అలాగనే పచ్చి పులుసు ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి అబ్బా. కానీ నేను ఇక్కడ వాటి కోసం అని చెప్పేసి ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, కింద కూర్చొని ఇలా కోసుకుంటూ ఉంటే మనకు మోకాళ్ళ నొప్పులు రావు, అప్పట్లో అంటే ఇలానే చేసేవారు అని చెప్పేసి చాలా బాగా ఒకరిద్దరైతే కామెంట్ పెట్టారు. అవును కదండి, అలానే అలా చేస్తుంటేనే మనకు కాళ్ళ నొప్పులు రావు. ఇప్పుడు అన్నీ నిలబడుకొని చేస్తూ ఉన్నాం కాబట్టి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి తొందరగా అని చెప్పేసి అని ఒకరిద్దరు కామెంట్ పెట్టారండి. చాలా thanks అండి కామెంట్ పెట్టినందుకు. ఇంకా అలాగనే ఇంకా నేను ఇక్కడ ఇవి వచ్చేసి శనక్కాయ పచ్చడికి అయితే ఈ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ వచ్చేసి పచ్చిపులుసుకి అయితే నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. తర్వాత వేయడానికి నేను ఈ పచ్చిపులుసుని అయితే వేసుకుంటున్నాను. అలాగనే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుందని చెప్పేసి పచ్చిమిర్చి కొంచెం కట్ చేసుకొని మనము వేసుకుంటే అవి ఘాట్ ఎక్కువగా ఉంటాయండి. మనం అలాగనే వేస్తే ఘాట్ అనేది కొంచెం తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందుకోసం ఇలా కట్ చేసుకొని మనము పప్పులో కానీ అలాగనే ఏ కూరలలోకైనా కానీ కట్ చేసుకొని వేసుకుంటే ఆ ఘాట్ అనేది, ఆ పచ్చిమిర్చిలోని ఘాట్ అనేది కూరలోకి దిగుతుంది అని చెప్తూ ఉంటారండి. నేను ఇక్కడ అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను ఇక్కడ కూరగాయలన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. కొంచెం చింత చిగురు అయితే ఉందన్నమాట. మా మామయ్య ఈ చింత చిగురుని అయితే కొంచెమే తీసుకుని వచ్చారు. అవి ఒలిసి మళ్ళీ కడిగేసరికి నాకు కొంచెమే అంత మాత్రమే అయిందనమాట. తర్వాత టమాటాను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పచ్చిపులుసులోకి నేను ఇక్కడ బెల్లం పొడిని అలాగనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే ముందుగా నానబెట్టుకున్నానండి. ఇలా ముందుగా నానబెట్టుకోవడం వల్ల ఇవి నానేసి పచ్చిపులుసు అనేది చాలా టేస్టీగా వస్తుందని చెప్పేసి ఇక్కడ నేను అన్ని నానబెట్టుకున్నానండి. తర్వాత ఫస్ట్ బాండీ అయితే పెట్టాలండి. బాండీ పెట్టేసి ఇక్కడ నేను శనగకాయ పచ్చడిలోకి పల్లీలను అయితే వేపుకున్నానండి. చాలా బాగా వేపుకున్నాను చూడండి. పల్లీలను అయితే వేపు పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువగానే వేపుకున్నానండి, అంత తక్కువ కాదనమాట, కొంచెం ఎక్కువగానే వేపుకున్నాను. ఈ పల్లీలను వేపి చల్లారి పెట్టేశాను అనమాట. చల్లారుతూ ఉంటాయని చెప్పేసి. తర్వాత నేను ఇక్కడ బాండి పెట్టేశాను కదా, ఇది కూడా వేడైపోయింది. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసేసి ఫస్ట్ పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి.
ఫస్ట్ పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలండి. కొంచెం ఈ పచ్చిమిర్చి అయితే చిటపటా చిటపటా అంటుంటాయి. పచ్చిమిర్చి అయితే వేగిపోయాయండి. నేను పచ్చిమిర్చి వేగిన వెంటనే ఇంకా ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. చూడండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే యాడ్ చేస్తున్నాను. జీలకర్రను వేసుకొని కొద్దిసేపు వేపుకున్న తర్వాత మనం టమాటాలను అయితే వేసుకోవాలి. కొద్దిసేపు వేయించుకున్నాం కదా, వీటిలో మనం ఇప్పుడు టమాటాలను ముక్కలా కట్ చేసిన టమాటాలను అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ చింత చిగురిని పెడుతున్నాను కాబట్టి 3 టమాటాలని మాత్రమే వేసుకున్నానండి. టమాటాలని పెట్టేసిన తర్వాత చింత చిగురిని కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగానే కొద్దిగా ఉందండి చింత చిగురు, ఇందో ఈ మాత్రమే ఉందన్నమాట. చింత చిగురిని కూడా యాడ్ చేసి మనం కొద్దిసేపు వేయించుకున్న తర్వాత దీంట్లో వాటర్ యాడ్ చేసుకుంటే అన్నీ చక్కగా ఉడికిపోతాయండి. ఇంకా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత నేను పసుపును అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును అయితే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇంకా వాటి మీద మూత పెట్టేయాలి. మగ్గుతూ ఉంటాయండి. ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నానండి. అవి మునిగే వరకు అనమాట. అవి మునిగే వరకు వాటర్ వేసుకొని ఇంకా మనం ఉడకబెట్టుకోవాలి. వేసుకొని ఇంకా అవి ఉడుకుతూ ఉంటాయన్నమాట. ఇవి నల్ల పెసర బ్యాలండి, అంటే పొట్టు తీయకుండా ఉండే నల్ల పెసర బ్యాల అనమాట. ఈ నల్ల పెసర బ్యాలను నేను హాఫ్ గ్లాస్ నల్ల పెసర బ్యాలు వేస్తే 3 గ్లాసుల బియ్యాన్ని అయితే వేసుకున్నాను అనమాట. రైస్ని అన్నీ వేసేసుకొని బాగా కలుపుకొని వీటిలో రాళ్ళు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని ఇంకా నేను రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను అన్నం అయితే.
రైస్ని అయితే బాగా వాష్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. వాటర్ ఎలా వేసుకోవాలంటే ఒక నార్మల్గా ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేస్తాం కదా మనము రైస్కి అయితే, ఇంకా అలానే అండి. వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని అయితే యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ని అయితే కల్లుప్పుని అయితే యాడ్ చేస్తున్నాను. కల్లుప్పుని వేసుకుంటే కొద్దిగా టేస్ట్ వస్తుందండి pulagam అనేది. ఇంకా మనం కలిపేసి ఇంకా మూత పెట్టేయాలి. కొద్దిసేపు నానితే pulagam అనేది చాలా బాగుంటుంది, మెతువుగా ఉంటుంది అని చెప్పేసి కొద్దిసేపు అయితే నానబెడుతున్నాను. ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇవి పచ్చి పులుసుకి అయితే నానబెట్టేసాను కదండి. వాటిలో నేను కొద్దిగా అదే ఆ చింతపండు అంతా కూడా పిండేసి వాటిలో కొన్ని అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. మనకు పులుపు అలాగనే బెల్లం పొడిని యాడ్ చేసాం కాబట్టి స్వీట్ కొద్దిగా సరిపోయే విధంగా సమానంగా వేసుకోవాలండి. టేస్ట్ చూస్తే మనకు తెలుస్తుంది అనమాట సమానంగా ఉందా లేదా అని చెప్పేసి. ఇంకా సమానంగా తీసుకున్న తర్వాత ఇలా కొద్దిగా వాటర్ అయితే కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ కొబ్బరి, అలాగనే పుట్నాల పప్పు, అలాగనే కారం పొడి, సాల్టు, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టినటువంటి పొడిని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. అంతా వేసుకొని ఇది ఎంత బాగా కలిసేలా మనము చేత్తో ఇలా నలుపుకోవాలండి. అప్పుడే మనకు ఉండలు లేకుండా బాగుంటుంది, బాగా కలుస్తుంది అనమాట. చూడండి, వీటిలో కొద్దిగా సాల్ట్ అయితే సరిపోలేదని అందుకోసం సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనకు పచ్చి పులుసు అనేది ఇంకా తర్వాత పెట్టేస్తే పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుందండి. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టానండి. గిన్నె వేడి అయిపోయింది. ఇంకా తర్వాత నేను ఇక్కడ 1-2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనము హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం. అవి కొద్దిగా చిటపట అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను. అవి కూడా వేగిపోయాయండి. తర్వాత నేను ఇక్కడ ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని అయితే వేస్తున్నాను. ఇవి ఇలా నలిపి వేసుకోండి, బాగా తినడానికి బాగుంటుందండి. పచ్చిపులుసులో ఈ ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. అందుకోసం నేను ఒక ఆనియన్ అంతా కూడా ఇలా పెద్ద ముక్కలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చిని అయితే వేస్తున్నాను.
కొంచెం కొద్దిసేపు ఆ పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలండి ఇవి ఆనియన్స్, పచ్చిమిర్చిని. ఒక ఒట్టిమిరపకాయనైతే సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. నేను ఒట్టి కరివేపాకుని అయితే బాగా వేస్తున్నాను. మనకు పోపు అంతా కూడా కొంచెం పచ్చివాసన పోయి కొద్దిసేపు వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి పులుసును ఇందులో వేసుకోవాలి. పచ్చి పులుసులో వేసినాక ఇలా ఇలా పిసుకుతే బాగుంటుందండి పచ్చి పులుసు అనేది. పచ్చి పులుసు అయితే మనము ఇంకా వేసేసాం పోపు అనేది, ఇంకా అవి అవుతూ ఉంటాయి. మూత అయితే పెట్టేస్తున్నాను. ఇవైతే ఉడికిపోయాయండి. కొంచెం లైటింగ్ లేదు, అడ్జస్ట్ చేసుకోండి. కరెంట్ లేదు, కరెంట్ పోయిందనమాట. ఇంకా ఇవి ఆల్మోస్ట్ అన్నీ ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. చల్లారిన తర్వాత రోటి పచ్చడి అయితే దంచుకోవాలండి మనము. ఇక్కడ పచ్చిపులుసు అయితే పొంగు వచ్చేసిందండి. ఒక్క పొంగు రానిచ్చే వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా మనకు పచ్చిపులుసు అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనకు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకు పచ్చిపులుసు అనేది రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీరని అయితే చల్లుతున్నానండి. చల్లేసి మూత పెట్టేయాలి. మనకు పచ్చిపులుసు అనేది రెడీ అయిపోయింది. ఇది కూడా ఉడికిపోయింది కదండి. వీటిని కూడా పక్కన పెట్టేస్తాం. పక్కన పెట్టేసి రైస్ని అయితే పెడుతున్నాను. పవర్ అయితే లేదండి, అందుకోసం నేను ఇక్కడ స్టవ్ మీద అయితే పెడుతూ ఉన్నాను. మాకు సాటర్డే సాటర్డే పవర్ కట్ అయిపోతూ ఉంటుందండి. 9కి కట్ అయిపోతే మార్నింగ్ అలాగనే ఆఫ్టర్నూన్ 2కు వస్తుందండి. అంతసేపు మనకు రైస్ అయితే కావాలి కదా, అలాగనే బాబుకు టైం అవుతూ ఉంటుంది క్యారియర్కి అని చెప్పేసి నేను ఇక్కడ స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఫస్ట్ నేను ఇక్కడ పల్లీలను అయితే దంచుతున్నానండి. పల్లీలను పొట్టుతోనే తీసుకుంటున్నాను అనమాట.
మీరు కూడా పల్లీలు దంచేటప్పుడు కానీ మిక్సీ పట్టేటప్పుడు కానీ వేయించిన పల్లీలను ఇలా నోట్లో వేసుకుని నములుతూ ఉంటారండి. నాకైతే చాలా బాగా ఉందన్నమాట ఆ అలవాటు. ఆ రోటి పచ్చడి రెడీ అయ్యేంత వరకు ఆ పల్లీలు కానీ పల్లీల పొడి కానీ నా నోట్లోకి వెళ్తూనే ఉంటుందండి. ఎందుకో మరి నాకైతే తెలియదు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి అంతే అండి. నేను ఇలా పల్లీల పొడిని దంచేటప్పుడు కానీ పల్లీలను దంచేటప్పుడు కానీ అలా నోట్లోకి వెళ్తూనే ఉంటాయి. ఎందుకో నాకే తెలియదు అనమాట, అది అలవాటు ఎప్పుడు వచ్చిందో ఏమో, నా చిన్నప్పటి నుంచి అంతే అనమాట. ఇంకా ఇక్కడ పల్లీల పొడినంతా కూడా దంచి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను పచ్చిమిర్చిని అలాగనే ఫస్ట్ టమాటాలను వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఎందుకంటే మనము అన్నీ ఒకటేసారి వేస్తే మనకు పచ్చిమిర్చి టమాటాలు అనేవి నలగవు అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ నేను ఇక్కడ పచ్చిమిర్చిని టమాటాలని వేసుకున్నానండి ఉడకబెట్టినవి. తర్వాత రుచికి తగినట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఇంకా కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. కొన్ని పచ్చిమిర్చిని అయితే నేను పక్కన పెట్టేశానండి, ఎందుకంటే కారం ఎక్కువగా ఉంటుందని అని చెప్పేసి. మళ్ళీ కారం ఎక్కువగా ఉంటే పిల్లలు తినలేరు, అలాగనే ఇంట్లో వాళ్ళు కూడా టేస్టీగా తినలేరు అనమాట. అందుకోసం కొన్ని పచ్చిమిర్చిని పక్కన పెట్టేసుకుంటానండి. పప్పు తయారు చేసినా కూడా పచ్చిమిర్చి వేస్తూ ఉంటాను కదా, ఆ పచ్చిమిర్చిని కూడా ఇలా పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను 1-2 కానీ. ఎందుకంటే కారం ఎక్కువగా ఉంటే ఆ పప్పు అంతా కూడా ఆ రోజంతా కూడా తినలేరు, పస్తులు ఉంటారండి పిల్లలు. అందుకోసం అని చెప్పేసి ఏ కూర చేసినా ఏ కూరలో పచ్చిమిర్చి వేసినా కూడా నేను ఇలా పక్కన పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట, 2-3 కానీ. తర్వాత అవి కచ్చాపచ్చాగా దంచిన తర్వాత పల్లీల పొడి ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని ఆ పల్లీల పొడి అంతా కూడా వాటిలో బాగా కలిసేలా కొద్దిసేపు దంచుకున్న తర్వాత ఆనియన్స్ అయితే ఉడకబెట్టుకున్నాం కదండి. ఓన్లీ పచ్చిమిర్చి టమాటాలు వేసి ఫస్ట్ దంచుకున్నాం కాబట్టి ఆనియన్స్ని వేసుకొని కొద్దిగా దంచుకున్న తర్వాత కొంచెం ఒక పిచ్చ చింతపండుని వేసుకొని దంచుకోవాలండి. కొద్దిగా చింతపండు వేస్తే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. అందుకోసం అని చెప్పేసి చింతపండుని అయితే కొద్దిగా నానబెట్టేసి ఒక పిచ్చ వరకు నేను ఇక్కడ దంచుతున్నాను అనమాట వేసేసి. అది దంచిన తర్వాత మిగిలిన ఆనియన్స్ ఉంటాయి కదండి, అవన్నీ వేసేసుకుని ఇంకా దంచేసుకుంటూ ఉన్నాను అనమాట. మనం ఆనియన్స్ అనేవి లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే ఈ రోటి పచ్చళ్ళలో ఆనియన్స్ అక్కడక్కడ తగులుతూ ఉంటే మనకు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి నేను ఆనియన్స్ని లాస్ట్లో వేస్తూ ఉంటాను. ఏ పచ్చడైనా కూడా ఇలా నూరుకునేటప్పుడు మనం ఆనియన్స్ అలాగనే లాస్ట్లో వేసుకోవాలండి. అప్పుడే మనకు ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా నేను కన్సిస్టెన్సీకి తగినట్టుగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పచ్చడిని అయితే నూరుకుంటున్నానండి. కొద్దిగా సాల్ట్ అయితే సరిపోలేదండి నాకు, అందుకోసం కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని నేను ఇక్కడ రోటి పచ్చడిని అయితే నూరుతున్నాను. ఈ రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుందండి, మా రాయలసీమ స్పెషల్ అన్నమాట. pulagam శనక్కాయ పచ్చడి pachipulusu శనివారం శనివారం మేము ఇలా చేసుకుంటూ ఉంటామండి. ఎందుకో తెలియదు అనమాట. మా సైడ్ వచ్చేసి శనివారం అంటే pulagam పచ్చడి ఉండాల్సిందే అనమాట. మధ్యాహ్నం చేసుకోకపోయినా సరే ఈవినింగ్ అయినా చేసుకుంటూ ఉంటారండి.
ఈవినింగు మా pulagam పచ్చడి చేసేసుకొని ఇంకా నెయ్యి వేసుకొని తింటూ ఉంటారనమాట. ఇంకా నేను పచ్చడి అంతా కూడా నూరుకున్న తర్వాత గిన్నెలోకి అయితే తీస్తున్నానండి. మనం నూరుకున్న పచ్చడిని కొద్దిగా కూడా పోనివ్వం కదండి, ఆ రోలునేసి ఇంకా ఊరుస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత పచ్చడి అంతా కూడా రెడీ అయిపోయిందనమాట. మా ఇక్కడ నీకు చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి శనివారం pulagam పచ్చడి, అలాగనే పచ్చి పులుసు మా రాయలసీమ స్పెషల్ అనమాట. ఈ పచ్చడి అయితే కొంచెం స్పెషల్గా చింత చిగురు పెట్టేసి చింత చిగురు శనక్కాయ పచ్చడి అయితే చేశానండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటానండి. బాయ్.